హిందూ బంధువులు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. ఈ వీడియో గాంధీ గురించి. గాంధీ నా దృష్టిలో ఎందుకు మహాత్ముడు కాదో తెలియజేయడానికి ఒక చాలా కారణాలు ఉన్నాయి, కానీ ఒక ఐదు కారణాలు మాత్రం చెప్పడానికి ఈ వీడియో అనమాట. తద్వారా గాంధీ ఎందు ఎందుకు మహాత్ముడు కాదో అర్థం అవుతుంది అనమాట. అందులో ఫస్ట్గా మన భారతదేశంలో హిందువుల పట్ల ఊచకోత కోస్తున్నప్పుడు, అంటే అటు ఇస్లామిక్ టెర్రరిస్ట్ ఇస్లామిక్ రాడికల్స్ అయినా కానీ ఇటు బ్రిటిషర్స్ అయినా కానీ మన హిందువుల మీద విరుచుకుపడి హిందువులను ఊచకోత కోసేటప్పుడు మనను రక్షించేది ఆర్య సమాజం అని చెప్పేసి ఒక హిందూ సంస్థ ఉందన్నమాట. దాన్ని ఎవరైతే స్థాపించారో, ఎవరైతే యాక్టివిటీగా పాల్గొంటున్నారో, మన హిందువుల పట్ల మనల్ని కాపాడుతున్నారో, అందులో ప్రధా ప్రధానంగా ఉన్న శ్రద్ధానంద స్వామి అని చెప్పేసి ఒక స్వామిని అబ్దుల్ రషీద్ అని చెప్పి ఇస్లాం రాడికల్, అంటే ఎవడైతే ఈ ఇస్లాంకి సంబంధించిన ఒక మత ఉన్మాది చంపేశాడనమాట. చంపిన తర్వాత ఏమైంది, వాడికి ఉరిశిక్ష పడితే గాంధీ కలగజేసుకొని ఆ అబ్దుల్ రషీద్ అనేవాడికి ఉరిశిక్ష నుంచి అబ్దుల్ రషీద్ అనేవాడిని ఉరిశిక్ష నుంచి తప్పించాడనమాట. అదనమాట. సో తద్వారా ఏమర్థమవుతుందంటే గాంధీ అనే వ్యక్తి హిందువులకు ఎప్పటికీ విరోధి అనమాట. అది పరోక్షంగా పరోక్షంగా లేక డైరెక్ట్లీ అయినా ఉండొచ్చు, డైరెక్ట్లీ అయినా ఉండొచ్చు. రెండో పాయింట్, భారతదేశానికి ప్రధాని ఎవరెవరు కావాలని చెప్పేసి చర్చ వచ్చినప్పుడు ముగ్గురు పేర్లు వచ్చాయన్నమాట. ఒకటి నెహ్రూ గారి పేరు వచ్చింది, ఒకటి వల్లభాయ్ పటేల్, సర్దార్ వల్లభ వల్లభాయ్ పటేల్ గారి పేరు వచ్చింది, ఇంకో పేరేమో పట్టాభి సీ పట్టాభి సీతారామయ్య పేరు వచ్చింది. త్రీ మెంబర్స్ ప్రధానమంత్రిగా భారీలో ఉన్నప్పుడు వీళ్ళని ఎన్ను ఈ ముగ్గురిని ఎన్నుకోవడానికి ప్రదేశీ కాంగ్రెస్ అంటే స్టేట్లో ఉండే కాంగ్రెస్ చీఫ్స్ వీళ్ళని ఎలక్ట్ చేసుకోవాలన్నమాట. అలా పదిహేను మంది చీఫ్లలో పన్నెండు ఓట్స్ ఓం నమ శివ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి వచ్చాయన్నమాట. అయినా కానీ మహాత్మా గాంధీ నెహ్రూని ప్రధానమంత్రిగా చేసి ఈ భారతదేశాన్ని రెండు ముక్కలు చేయడానికి ప్రధాన కారకుడయ్యాడనమాట. ఇది రెండో పాయింట్ అనమాట. ఆగస్టు పదహారు తారీఖు పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల నలభై ఆరులో డైరెక్ట్ యాక్షన్ డే అని చెప్పేసి, అంటే మనకు స్వాతంత్రం రాకముందు ఒక సంవత్సరం ముందు అనమాట, ఈ ఇస్లాంకి సంబంధించిన ఎవడైతే ఈ మత ఉన్మాది మొహమ్మద్ జిన్నా వాడు ఎవడో ఉన్నాడు కదా, వాడు ఏం చేశాడంటే వాడి ఒక ప్రైవేట్ సైన్యాన్ని స్థాపించి హిందువులను ఊచకోత ఊచకోత కోయడానికి అని చెప్పేసి ఊచకోత కోయండి అని చెప్పేసి వాడు యుద్ధాన్ని ప్రకటించినప్పుడు.